ఫ్రెండ్స్, BTCలో మీరు ట్రేడింగ్ కోసము అమౌంట్ డిపాజిట్ చేస్తే మీకు ఇక్కడ INR వ్యాలెట్లో క్రెడిట్ కావట్లేదా? ప్రతి ఒక్కరికి వారు ఈ వీడియో తప్పక చూడాల్సింది ఫ్రెండ్స్.
ఆయనంటే నీకు జోకా?
సేమ్
ఏంటో తెలుసా నీకు?
ఏ విధంగా అంటే హిస్టరీ ఇక్కడ నేను 20 తారీఖు డిపాజిట్ చేసిన కంపెనీకి 100 రూపీస్, అది ఇప్పటికీ నాకు క్రెడిట్ కాలేదు.
హాస్పిటల్ మంది ఉన్నారు.
INR wallet to BTCలో INR వ్యాలెట్లో నాకు ఇప్పటికీ క్రెడిట్ కాలేదు. ఆ ప్రాబ్లం ఏంటనేది ఇప్పుడే నాకు కొద్ది నిమిషాల ముందు తెలిసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ విషయం షేర్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది ఫేస్ చేస్తుంటారు ఈ ప్రాబ్లాన్ని. కాబట్టి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మనకు. కాబట్టి చూడండి, ఇక్కడ నేను ఈ ట్రాన్సాక్షన్ ఈ ట్రాన్సాక్షన్లో ఇన్వాలిడ్ అని పడ్డది. కాబట్టి ఇక్కడ చూడండి, information inform your transactions seems invalid, if you think it is the correct, please resubmit your bank deposit details with exit details అని అడుగుతుంది. కాబట్టి ఇక్కడ కొత్తగా ప్రాసెస్ ఇప్పటిదాకా మనము ట్రాన్సాక్షన్ ఐడి మనం సబ్మిట్ చేశాం కదా, ట్రాన్సాక్షన్ ఐడి తీసేసి కొత్తగా రెండు ప్రాసెస్ మార్చారు. దాంట్లో మనం మార్చి పెడితేనే ఇప్పుడు మనకు ఇది మనకు అప్లోడ్ అవుతుంది. స్పాట్లో INRలో అన్ని INR వ్యాలెట్లో అమౌంట్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో చూసి అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి ఆ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ మీకు INRలో అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది, 100%. మీకు INRలో అమౌంట్ వస్తేనే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి మన KIBHO family మెంబర్స్కు. టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు చూద్దాం, మనము డిపాజిట్ చేయాలి INRలో. కాబట్టి చూడండి, ఇక్కడ 100 రూపీస్ మనము చేస్తున్నాను. నేను మళ్ళీ కొత్తగా ఇంతకుముందు 20 తారీఖు చేసిన పేమెంట్ ఇటు పెట్టి మళ్ళీ కొత్తగా పేమెంట్ ఏం చేస్తలేను. 20 తారీఖు పేమెంట్ని మళ్ళీ రీ అప్డేట్ పెడుతున్నాను కంపెనీకి. చూడండి అది ఏ విధంగా ఎలాగ అనేది.
నేను అమౌంట్ 100 రూపీస్ 20 తారీఖు చేశాను ఫ్రెండ్స్. డేటు ఎంచుకున్నాను September 20, 2023. Type of మనము ఫోన్పేలో, మనము గూగుల్ పేలో కానీ ఫోన్పేలో చేసింది. నేను ఫోన్పేలో యూపీఐడి ట్రాన్సాక్షన్లో చేశాను కాబట్టి యూపీఐడి పెట్టాను. ఇక్కడ ట్రాన్సాక్షన్ నంబర్ దగ్గర మనం చేయాల్సిన పని ఏంటంటే యూటీఆర్, ఇక్కడ ట్రాన్సాక్షన్లో యూటీఆర్ నంబర్ని ఇక్కడ ఉన్న యూటీఆర్ నంబర్ని మనం అక్కడ పేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి friends, your digit UTR transaction number అడుగుతుంది కాబట్టి నేను 20 తారీఖు పేమెంట్ చేసిన యూటీఆర్ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయబోతున్నాను. ఇక్కడ కాపీ చేశాను. ఇగో UTR number Ben copy to వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఆ నంబర్ని చేయబోతున్నాను. చూడండి, ఇక్కడ చూసుకోండి, digit 2363 4 digit 966 7 8 9 10 11 12 12 digit అడిగింది. 12 డిజిట్ యూటీఆర్ ట్రాన్సాక్షన్ నంబర్. ఇక్కడ కొత్తగా మనకు నిన్న వర్క్ నడిచింది కాబట్టి మన బీటీసీలో డాడీ గారు చెప్పారు, బీటీసీలో వర్క్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి వర్క్ అవుతుంది. 100 రూపీస్ ఖచ్చితంగా ఎవరు ట్రాన్స్ఫర్ చేశారో వాళ్లకు పడుతుంది. కాకపోతే ఇన్వాలిడ్ అని పడ్డ వారందరూ యూటీఆర్ నంబర్ని ప్లస్ ఈ రెండు ఆప్షన్స్ ఇక్కడ ఈ ట్రాన్సాక్షన్ టైపింగ్లో ప్లస్ ట్రాన్సాక్షన్ నంబర్ దగ్గర మనం ఇక్కడ ట్రాన్సాక్షన్ నంబర్ దగ్గరనేమో యూటీఆర్ నంబర్ ఇవ్వాలి. ట్రాన్సాక్షన్ టైపింగ్లో యూపీఐ అని టైప్ కొట్టాలి. మనం గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసిన వారు ఈ విధంగా చేయాలి. నేనైతే ఫోన్పే చేశాను కాబట్టి యూపీఐ ఐడిలో సెలక్షన్ చేసి నేను ట్రాన్సాక్షన్ చేశాను కంపెనీకి అమౌంట్ కాబట్టి మీరు కూడా ఆ విధంగా చేయండి. ఇప్పుడు నేను సబ్మిట్ చేస్తున్నాను.
Go successful, request has been submitted successful. నాది ఇప్పుడు సబ్మిట్ సక్సెస్ఫుల్ అయింది కాబట్టి ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను.
అలా కుప్పకూలిపోయారు. ఇంట్లో మగాళ్ళు బాగుండాలనే
హిస్టరీలో INRలో చూడండి. ఇగో ఇన్ their progress అంటే నేను చేసిన అమౌంట్ కంపెనీకి వెళ్ళింది. వాళ్ళు అక్కడ ప్రోగ్రెస్ అంటే మనం చేసిన పేమెంట్ని చెక్ చేసి మనకు ట్రాన్సాక్షన్ మనకు ఏది BTC INR వ్యాలెట్లో ఇక్కడ INR BTC INR వ్యాలెట్లో అమౌంట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు నడుస్తుంది మన BTCలో కాయిన్ వాల్యూ 86 రూపీస్ రన్నింగ్లో ఉంది. అవ్వో నడుస్తుంది కాబట్టి 86 నడుస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. మీరు చేసిన పేమెంటే ఇంతకుముందు నిన్న మొన్న చేసిన పేమెంట్నే మీరు UTR number copy చేసి అక్కడ 12 డిజిట్ని ఎంటర్ చేయండి. ట్రాన్సాక్షన్ ఆ విధంగా చేయండి. మీరు ట్రాన్సాక్షన్ ఆ విధంగా చేస్తేనే మీకు అమౌంట్ INR వ్యాలెట్లో వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా వస్తుంది. వచ్చితేనే నా వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి కీబో ఫ్యామిలీ మెంబర్స్కు. Thank you friends. జై కీబో, జై జై కీబో. ఫ్రెండ్స్, INRలో నాకు సక్సెస్ఫుల్ అయింది అమౌంట్. INR వ్యాలెట్లో చూడండి, 100 రూపీస్ లైవ్లో చూడండి. ఈ విధంగా నాకు అమౌంట్ క్రెడిట్ అయింది కాబట్టి మీకు కూడా క్రెడిట్ అవుతుంది. వీడియో ఒకటికి రెండు సార్లు చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్గా చాట్ చేసి చాలామంది స్క్రీన్ షాట్లు పెట్టారు. నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను సార్, నాకు వ్యాలెట్లో రాలేదు INR వ్యాలెట్లో అని చాలామంది అన్నారు. వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఉద్దేశంతో చేశాను. జై కీబో, జై జై కీబో.